ఈ సృష్టిలో గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు ఎలాగైతే ఒకదాని తర్వాత మరొకటి మారుతూ ఉంటాయో అలాగే జీవితంలోనూ కష్టాల వెంబడి సుఖాలు వస్తూ ఉంటాయి. కానీ కష్టాలు ఆవహించినప్పుడు మాత్రం కొందరు బెదిరిపోతారు. ఈ ప్రకృతిలో ఎండ తగలకుండా పెరిగిన చెట్టు లేదు. కష్టం లేకుండా ఎదిగిన మనిషి లేడు. నిజానికి కష్టాలు ఎలా బతకాలో మనిషికి నేర్పిస్తాయి. ఎన్నో గుణపాఠాలు అందిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడే మార్గాలు అన్వేషించాలి. వాటి నుంచి పారిపోవటానికి ప్రయత్నించకూడదు. ఈ జీవన ప్రయాణంలో ఎగుడు దిగుళ్ళుంటాయి. గెలుపు ఓటములు తప్పవు. ఓడినా గెలిచినా కష్టపడటం మాత్రం ఆపకూడదు. మన కష్టం వెంటనే ఫలించే గెలుపుని ఇవ్వకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజున మనం కోరుకున్న గెలుపును మనకు అందిస్తుంది. నిజానికి ఏ రంగంలో అయినా ఎవరికైనా కష్టాలు ఉండి తీరతాయి. రైతుకు ఎలాంటి ఈతి బాధలు లేకుండా పంట చేతికి రాదు. వ్యాపారులకు ఎల్లప్పుడూ లాభాలే ఉండవు. ఆధ్యాత్మిక సాధకుడికి తపోదీక్ష ప్రారంభించగానే దైవదర్శనం కాదు, సంకల్ప బలం, కృషిని నమ్ముకున్న వారు మాత్రం ఏటికి ఎదురీదినట్లుగా ధైర్యంతో కష్టాలను ఎదుర్కొని అద్భుతమైన విజయాలను అందుకుంటారు. ప్రకృతి అంటే అందమైన పర్వతాలు, శిఖరాలు మాత్రమే కాదు, లోయలు కూడా. అలాగే జీవితం అంటే ఆనందమే కాదు, ఆవేదన, కష్టాలు కూడా ఉండక తప్పవు. అందుకే మనకు కష్టాలు ఎదురయ్యాయని ఎవ్వరినీ నిందించకూడదు. కలకాలం ఉండని కష్టాలు గురించి కలత చెందకుండా స్థితి ప్రజ్ఞతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. మనలో నిర్భరాన్ని అలవర్చుకోవాలి. కొందరు కష్టాలు కలిగినప్పుడు దైవంపై విశ్వాసాన్ని కోల్పోతారు. కానీ ఎంత మాత్రము అలా చేయకూడదు. ఎందరెందరో దైవభక్తులు మాత్రం ఎన్ని కష్టాలు, దుఃఖాలు అనుభవించినా తాము నమ్ముకున్న దైవాన్ని వీడలేదు. అలాంటి వారిలో తుకారం, పోతన, సతీసక్కుబాయి మొదలైన వారున్నారు.
బాలభక్తుడైన ప్రహ్లాదుడిలా కష్టాల్లో కూడా స్థిరచిత్తులైన వారే ఆ దైవానికి ప్రతి పాత్రులవుతారు. ఉత్తమ భక్తులుగా ఆచంద్రార్కం నిలుస్తారు. స్వామి వివేకానంద మహనీయులందరూ కష్టాల నుంచే జీవిత పాఠాలు నేర్చుకున్నారు. కష్టాలే వారిలో నిద్రాణావస్థలో ఉన్న శక్తుల్ని, ప్రతిభల్ని అభివ్యక్తం చేశాయి. అందువల్ల ఎప్పుడైనా ఓడినప్పుడు ధైర్యంగా నిలబడాలి. గెలిచినప్పుడు స్థిరంగా, ప్రశాంతంగా ఉండాలి. మానసిక బలానికి ఇదే నిదర్శనమని తెలుసుకోవాలి అని హితవు పలికారు. కష్టాలు ఎదురైనప్పుడు, సమస్యలను పరిష్కరించుకోలేనప్పుడు చాలామంది నిరాశకు గురవుతారు. నిజానికి మనం ఉన్న పరిస్థితులకి మనమే కారకులం. అందుకే ఆ పరిస్థితుల్ని మార్చుకోగల శక్తి కూడా మనలోనే ఉంది. మంచి వాళ్ళకి కష్టాలు వస్తే వారు రాటు తేలుతారు, కానీ కఠినులుగా మారరు. ప్రతి మనిషి కష్టాలను ధైర్యంతో ఎదుర్కొని సానుకూల దృక్పథంతో ముందుకు ప్రయాణించాలి. సాధారణంగా చాలామంది కష్టం వచ్చినప్పుడే ఆ భగవంతుణ్ణి కొలుస్తారు. కానీ ఆయన్ను నిత్యం స్మరిస్తే కొండంత కష్టాన్ని గోరంత చేసి దాన్ని సులువుగా దాటే శక్తి మనకిస్తాడు. కష్టాలు కుంభవృష్టిలా మనల్ని ముంచేస్తే మనల్ని గొడుగు పట్టి కాపాడతాడు. అలాంటప్పుడు భగవంతుడు మనలోనే అంతర్యామిగా ఉన్నాడనే సత్యం అర్థమవుతుంది. అప్పుడు ఎలాంటి కష్టాన్నైనా అవలీలగా అధిగమిస్తాం.
అనేవాడు కష్టాల్లో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఎలా బయటికి రావాలో ఇప్పుడు వరకు విన్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం నా కూరలు ఎలా ఉన్నాయి? కోడిగుడ్డు కారం, అలాగనే చిక్కుడుకాయ క్యారెట్ కూర, ఇవి రెండు కూడా రైస్లోకి చాలా బాగుంటాయి. కోడిగుడ్లు ఉడకబెట్టుకొని కాస్త బాండీలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు, ఎల్లిపాయ కారం, అలాగనే కొంచెం కొత్తిమీర చల్లుకుంటే రెడీ అయిపోయినట్లే. అలాగనే చిక్కుడుకాయ క్యారెట్ ఉడకబెట్టుకొని మనం టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మిక్సీ పట్టేసుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, టమాటా ప్యూరీ వేసి కాస్త వేగిన తర్వాత కాసిన వాటర్ పోసుకొని మళ్ళీ కొంచెం వేగిన తర్వాత టమాటా చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకొని అవి ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత కాస్త గరం మసాలా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన క్యారెట్ చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఇంకెందుకు ఆలస్యం మరి, మీరు కూడా రెడీ చేయండి. ఇంతకీ ఎలా ఉందో నా కూర కామెంట్ చేయడం మర్చిపోకండి.